హాయ్ అండి, నేనైతే వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు చేస్తున్నా అండి. బియ్య పిండి దీపాలు కలుపుతున్నా అండి. ఇందులో బెల్లం వేసేసాను. బెల్లం వేసి ఇలా కలుపుకోవాలండి. బెల్లం వేసి కలిపిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి, ఒక స్పూన్ ఆవు నెయ్యి. ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని కలిపేసేయాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన బియ్యపిండి దీపాలండి. స్వామివారికి చాలా అంటే చాలా ఇష్టం అండి బియ్యపిండి దీపాలు.
హలో, ఏం చేస్తున్నావు?
నేనైతే పాల దగ్గర కలుపుకొని దీపం పెట్టుకుంటా అండి. పిండి దీపాలు వెంకటేశ్వర స్వామి వారికి ఆవు పాల దగ్గర కలుపుకుంటా. ఇప్పుడు పాలు వేస్తున్నానండి, ఆవు పాలు.